అందరికీ నమస్కారం. సాక్షి పేపర్లో మా నాయకుడు కొండేపాటి గంగాప్రసాద్ గారి గురించి సాక్షి పేపర్లో తప్పుడు వార్తలు రాయడం తెలుగుదేశం పార్టీ తరపున నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఈరోజు కొండేపాటి గంగాప్రసాద్ గారంటే నాలుగు నియోజకవర్గాల రథసారథి. ఏ నియోజకవర్గంలో కూడా చిన్న ప్రాబ్లం వచ్చినా తన భుజస్కంధాల మీద వేసుకొని దాన్ని క్లియర్ చేసి ముందుకు నడిపించే వ్యక్తి మా కొండేపాటి గంగాప్రసాద్ గారు. అదేవిధంగా ఏ కార్యకర్తకి ఏ చిన్న సమస్య ఉన్నా వెంటనే ఆయనకు ఫోన్ చేసిన వెంటనే పరిష్కార మార్గం ఎత్కే మా నాయకుడు కొండేపాటి గంగాప్రసాద్ గారి గురించి ఈరోజు సాక్షిల్లో వీళ్ళు అసభ్యకరంగా రాయడం అనేది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. గతంలో సూళ్లూరుపేట నాయకుడు సత్యనారాయణ రెడ్డి గారు మాట్లాడారు. అదేవిధంగా ఒకసారి ఇక్కడ మాజీ ఎమ్మెల్యే కిలివేటి సంజీవ్ గారు ఒకసారి మాట్లాడారు. వీళ్ళందరికీ నేను ఒకటే చెప్తా ఉన్నా, కొండేపాటి గంగాప్రసాద్ గారు అంటే మీకు అందరూ కూడా తెలుసు ఎటువంటి వ్యక్తి అని. కానీ ఈరోజు ఏదో ఇసుక దోలేస్తున్నాడని, చెన్నైకి తరలిస్తున్నారని, ఏదో సిల్కా క్వాజు ఎన్నింటి మీద కూడా మీరు తప్పుడు ప్రచారాలు చేయడం మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఆయన స్తోమత, ఆయన స్థితిగతులన్నీ కూడా రాయించే వాళ్ళకి, మాట్లాడించే వాళ్ళకి అందరికీ తెలుసు ఆయన స్థితిగతులు ఏందని. ఈరోజు సిగ్గు ఎగ్గు లేకుండా పేపర్లో రాయించినంత మాత్రాన కొండేపాటి గంగాప్రసాద్ గారి ఇంటర్వ్యూ కూడా మీరు పెరకలేరని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాం. తప్పుడు ప్రచారాలు మానుకోండి. ఈరోజు ఒక నాయకుడు నాలుగు నియోజకవర్గాల్ని నడిపించే నాయకుడు, ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా అభివృద్ధి కార్యక్రమాల్లో ముందుండి చేయించే నాయకుడు మా కొండేపాటి గంగాప్రసాద్ గారి గురించి మీరు తప్పుడు కథనాలు రాస్తే ఇంకొకసారి సాక్షి పేపర్ని నడి రోడ్లో తగలబెడతామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. సాక్షి పేపరు విలేకరులకు కూడా మేము ఒకటే చెప్తా ఉన్నాం, దయచేసి మీరు ఎవరన్నా చెప్తే డబ్బులు ఇస్తే ఇంకోటి ఇస్తే రాయించొద్దు. దయచేసి మీరు కూడా ఆలోచించి చెన్నైకి గంగాప్రసాద్ గారు టిప్పర్లు పోతున్నాయా, లారీలు పోతున్నాయా మీరు ఒకసారి చూసుకోండి. గత ప్రభుత్వం లాగా ఇది కాదు. కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో ఇక్కడ ఎమ్మెల్యేలు నీట్గా క్షుణ్ణంగా అభివృద్ధి కార్యక్రమాల్లో ముందుకు పోతూ కొండేపాటి గంగాప్రసాద్ గారి ఆధ్వర్యంలో బ్రహ్మాండం జరుగుతుంది. ఎన్నింటినీ మీరు సహించలేక కొండేపాటి గంగాప్రసాద్ గారికి మీ ఏదో ఒక విధంగా ఆయన బ్యాట్ చేద్దాము అని చెప్పేసి ఈరోజు రాయించే వాళ్ళకందరికీ మేము చెప్తా ఉన్నాం, దయచేసి తప్పుడు ప్రచారం అనేది తప్పు. ఇది ప్రజాస్వామ్యం, మీరు రాసుకోవచ్చు, మేమేం కాదనం. మీది ఒక పేపరు, చెత్త పేపరు, మీరు రాసుకోండి, మేం కాదనం. మేం ప్రేమించే నాయకుడి మీద రాస్తే మాత్రం తగదు అని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. తప్పు చేసేవాడి మీద రాయండి, యాక్సెప్ట్ చేస్తాం. తప్పు చేయని నాయకుడి మీద మీరు మా కొండేపాటి గంగాప్రసాద్ గారి మీద రాయించడం అనేది ఎంత సిగ్గుమాలిన చర్యలు అని చెప్పి నేను తెలియజేస్తాను. ఎంత దిగజారిపోయినాదో ఈ సాక్షి పేపరు. దయచేసి దిగజారిపోయి రాజకీయాలు చేస్తే చేసుకోండి, మేము కాదనం. కానీ మరొకసారి చెప్తా ఉన్నాం, సాక్షి పేపర్లో మా కొండేపాటి గంగాప్రసాద్ గారి గురించి మాట్లాడితే మాత్రం, రాయిస్తే మాత్రం ఇంకొకసారి తీవ్రంగా దీని మీద ఆలోచించి మిమ్మల్ని ఏ విధంగా రోడ్లోకి లాగాలని చెప్పి దాన్ని కూడా ఆలోచిస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. గత ప్రభుత్వంలో ఇసుక ఒకరికే పరిమితం చేశారా లేదా? ఇక్కడి నుంచి మావిళ్ళపాడు నుంచి అప్పటి ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య గారు రాత్రులు ఎన్నో టిప్పలు పోయినాయి, వందల కోట్ల రూపాయలు సంపాదించాడు. అదేవిధంగా సత్యనారాయణ రెడ్డి ఆ గ్రావుల్లో వందల కోట్ల రూపాయలు సంపాదించారు. ఏదో అదేవిధంగా మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి క్వాజీలో ఎంత సంపాదించాడు, అనిల్ కుమార్ యాదవ్ ఎంత సంపాదించాడు. మీరా మాట్లాడే సిగ్గు లజ్జ లేకుండా మాట్లాడుతూ ఉన్నారు. మా నాయకుడు ఏ రోజు కూడా అవినీతికి పరాకాష్ట కాదు. మేము ఎప్పుడు కూడా అవినీతికి దూరంగా ఉంటాం. మాది క్రమశిక్షణ కలగల పార్టీ. ఈరోజు పేదవారి గురించి, బడుగు బలహీన వర్గాల వారి గురించి నారా చంద్రబాబు నాయుడు గారు ఫ్రీ ఇసుక అన్నాడు. ఈ రోజు వైఎస్ఆర్సీపీ ట్రాక్టర్లు వందల ట్రాక్టర్లు తిరుగుతున్నాయా లేదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. గతంలో టీడీపీ వాళ్ళు పోయి ఒక ఇసుక అంత ఎత్తుకోవాలన్నా కానీ మా మీద గతంలో కేసులు కట్టారు. ఈ రోజు వైఎస్ఆర్సీపీ వాళ్ళే వందల లక్షల రూపాయలు సంపాదించుకుంటా ఉన్నారు. కానీ మేమందరం కూడా చూస్తా ఉన్నాం. కానీ మా నాయకుడు ఫ్రీ ఇసుక అన్నాడు. మేము దానికందరికి కట్టుబడి కూడా బ్రహ్మాండంగా వాళ్ళు వైఎస్ఆర్సీపీ వాళ్ళే సంపాదించుకుంటున్నారు. వందల ట్రాక్టర్లు పోతున్నాయి. సిగ్గు లేకుండా ఈ నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చే పథకాల్లో ప్రతి ఒక్కరికి, అప్పుడు అంటున్నాడు ఆయన జగన్మోహన్ రెడ్డి, పార్టీలు చూడడం, మతాలు చూడడం, వర్గాలు చూడడం అని చెప్పి మాట్లాడుతున్నాడు. నువ్వు కాదు నాయన స్వామి చూసేది, మా నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు పార్టీలకు అతీతంగా కుల కుల భేదాలకి ఏది కూడా అడ్డు లేకుండా ఈరోజు పథకాలు పెడుతున్నారు. అన్ని ఎందుకు, ఒక ఇసుకలోనే చూసుకోండి, ఫ్రీ ఇసుక ఈరోజు వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎంతమంది తోలుకుంటున్నారు. ఇవన్నీ కూడా మీరు చూసి ఆలోచించి సాక్షి పేపర్ వాళ్ళకి మేము ఒకటే చెప్తా ఉన్నాం, మా నాయకుడు, మేము ప్రేమించే నాయకుడు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మా కొండేపాటి గంగాప్రసాద్ గారి గురించి ఇంకొకసారి మాట్లాడితే నాలాంటి దళిత సోదరుడు గమ్మగా ఉండడం మేము మీకు మీకు చెప్తా ఉన్నాం. మీరు గతంలో మాట్లాడారు, మళ్ళీ ఇప్పుడు కూడా పేపర్లు రాయిస్తున్నారు. రాయించే వాళ్ళు ఎవరు కూడా మాకు తెలుసు. ఇంకొకసారి ఇంకొకసారి రిపీట్ అయితే మాత్రం మీ ఇంటికి వచ్చి ముట్టడి చేసే సాక్షి పేపర్ను కూడా నడి రోడ్ల ధ్వంసం చేస్తాం, తగలబెడతామని చెప్పి తెలియజేస్తూ ఉన్నాను.